నువ్వు నిజంగా P4 అమలు చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు, ముందు మీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ నారాయణ గారు ఉన్నాడు కదా, ఆ నారాయణ గారి విద్యా సంస్థల్లో 90% సీట్లు మామూలుగా పెట్టుకొనియండి, మామూలుగా ఇచ్చుకొనివ్వండి. ఒక్క 10%, కేవలం 10% సీట్లు ఉచితంగా పేదవాళ్ళకి ఇమ్మనండి. ఒక్క 10%. మీ P4 అదే కదా. ముందు ఎప్పుడైనా మనం ఏదైనా చెప్పామంటే ముందు మనం ఆచరించి చూపించాలి కదా. కాబట్టి నారాయణ గారు మీకు అత్యంత కుడిభుజం, మరి ఆయనతో చేయించండి. అప్పుడు శ్రీ చైతన్య వాడు చేస్తాడు, భాష్యం వాళ్ళు చేస్తారు. అప్పుడు ఎక్కడికక్కడ పల్లెటూళ్ళల్లో కానీ నా పట్టణాల్లో ఉండే చిన్న చిన్న సంస్థల్లో కూడా అక్కడ స్థానిక ప్రజలు అడుగుతారు, జరుగుతుంది. అప్పుడు కొన్ని లక్షలు లక్షల మంది పేదవాళ్ళ పిల్లలకి చదువుకుంటానికి, మంచి చదువు నేర్చుకుంటానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ కోణంలో ఆలోచించండి అని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి మీ ద్వారా చేస్తున్నా.